హలో అండి, welcome to Lavanya Randoms. So one more video from Srinidhi Collections. అంత దివాళీ అండ్ కార్తీక మాసము అండ్ వెడ్డింగ్ సీజన్ అన్నిటికీ సంబంధించినటువంటి కలెక్షన్స్ ఏదైతే మేజర్గా మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్రీవియస్ video ఫీడ్బ్యాక్ని బట్టి మనకి స్టాక్ అప్డేట్ చేస్తున్నారు. అండ్ ఆల్సో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ అన్నీ దానికి తగ్గట్లుగానే తెస్తున్నారు. ఎందుకంటే మీ రిక్వెస్ట్ని బట్టే మనం తెచ్చినా కూడా మీకు నచ్చుతాయి కాబట్టి. ఆ, కొన్ని restock items, one or two restock బాగా రిక్వెస్ట్ చేశారంట, అది తెప్పించారు. అండ్ ఆల్సో ఈసారి మనకి పింక్స్, రెడ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి స్టాక్లో, మీరు రిక్వెస్ట్ చేసిన ప్రకారమే. సో ఆన్లైన్ డెలివరీస్ ఉంటుంది, ఎక్కడికైనా కానీ ఆన్లైన్లో మీకు షిప్పింగ్ చేసేస్తారు. అండ్ స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కాబట్టి సింపుల్ మెసేజ్ చేసేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని కొరియర్ చేసేస్తారు. అండ్ షిప్పింగ్ అనేది మనకి ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో ఇంకా స్టార్ట్ చేద్దాము వెరైటీ అయితే. స్టార్టింగ్ విత్ మంచి Trending కాంబినేషన్ ఇది, red and pink combination super trend అవుతుంది స్టిల్. ఏ కలర్స్ కాంబినేషన్స్ వచ్చినా కానీ దీనికైతే అవుట్డేట్ అవ్వవు. దానికి తోడు మనకి ఇది మగ్గం వర్క్ చేయించారు యోక్ పార్ట్ మీద, చాలా నీట్గా ఉంది. అండ్ మీకు బయట దొరికేటువంటి క్వాలిటీతో కంపేర్ చేసుకుంటే బెస్ట్ ఉంటుంది. అయితే dual shaded red and pink combination, and దానికి కింద మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా బుట్ట చేతులు వస్తాయి. ఇది వీళ్ళు కస్టమైజ్ చేయించిన పీస్ అండి, just triple nine rupees. Sizes కూడా ఉంటాయి, మీరు సింపుల్ మెసేజ్ చేసి సైజ్ ఎంక్వైరీ చేసేయండి. ఇది వచ్చేసి బాగా రిక్వెస్ట్ చేశారంట ప్రీవియస్ వీడియోలో, అందుకని మళ్ళీ రీస్టాక్ చేయించారు. సేమ్ ప్రైసింగ్లో వచ్చేసింది. ఫుల్ లెంత్ కలంకారీ ఫ్రాక్ ఇది, చాలా బాగుంటుంది వేసుకున్న, చాలా కంఫర్ట్ ఉంటుంది. ట్రావెలింగ్కి కానీ మీరు వెకేషన్స్కి వేసుకుని వెళ్ళడానికి సింగిల్ పీస్ లాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. క్రీమ్ బేస్కి బ్యాక్ బ్లాక్ కూడా యాడ్ అయింది. హ్యాండ్స్ కూడా ఫుల్ వచ్చేస్తాయి. కలంకారీ డిజైన్ చాలా డీసెంట్గా కూడా ఉంటుందండి విత్ లైనింగ్. మీకు లోపల లైనింగ్ కూడా చూపిస్తాను, ఫుల్ కాటన్ లైనింగ్తో సహా. Just for triple nine rupees. So ఎవరైతే మిస్ అయ్యారో లాస్ట్ టైం ఇప్పుడు పిక్ చేసేసుకోండి. And one more co-ord set. ఇంకొక ఫీడ్బ్యాక్ ఏంటంటే మనకి కస్టమర్స్ కార్డ్ సెట్ అనగానే జస్ట్ టాప్కే లైనింగ్ ఉంటుంది, బాటమ్కి ఉండదేమో అనుకుంటున్నారంట. సో ఇదోండి, ఇది కూడా ఫుల్ విత్ విత్ లైనింగ్ వచ్చేస్తుంది, ఫుల్ లెంత్ అది కూడా కింద వరకు ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్, ఆరెంజ్లో కూడా షేడ్స్ ఉంటాయి కాబట్టి ఇది లైట్ ఆరెంజ్ వస్తుంది. అండ్ ఇక్కడ అంతా మనకి ప్లీటింగ్స్ లాగా ఇచ్చారు విత్ షో బటన్స్. అండ్ కింద దామన్లో వచ్చేసి కంప్లీట్ ఎంబ్రాయిడరీ, ఇది చాలా నీట్గా వస్తుంది ఎంబ్రాయిడరీ విత్ లైనింగ్ అండి. టాప్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ ఇచ్చేసి సింపుల్గా అలా వదిలేయకుండా కింద కూడా బుట్ట హైలైట్ చేశారు, నీట్గా ఉంటుంది ఇది కూడా. సో మనకి బుట్ట వచ్చేసరికి ఇలా ఉంటుందండి. కలర్ కానీ డీసెంట్, ఆఫీస్ వేర్కైనా కానీ సింపుల్ ఏదన్నా అకేషన్స్ ఉన్నప్పుడు ఫ్యాన్సీగా టీనేజ్ టీనేజర్స్ దగ్గర నుంచి ఎవరైనా వేసేసుకోవచ్చు. Just at thousand ninety nine rupees.
Next one orange piece. ఇది టూ పీస్ కార్డ్ సెట్ లాగా, ఓకే త్రీ పీస్ సెట్ ఏనండి ఇది, టూ పీస్ కాదు. సో మీరు ఎలా అయినా సరే ఎలాగో ఫ్రాక్ మోడలే కాబట్టి టూ పీస్ లాగా కూడా పేరప్ చేసేసుకోవచ్చు. మంచి ఆరెంజ్ కలర్లో ఫ్రంట్ అంతా మనకి యోక్ పార్ట్ ఇది ఎంబ్రాయిడరీ చేయించేసి సింపుల్ we cut ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్. సైడ్ మనకి ఇలా పాకెట్స్ కూడా వచ్చాయి. పాకెట్స్ దగ్గర హైలైట్ చేశారు మళ్ళీ డిజైన్ తోటి. మిడిల్లో మనకంతా కూడా ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేసాయి అనమాట. ఫ్రిల్స్ అండ్ లేస్ కూడా టాప్ టు బాటమ్. టాప్ ఇది, బాటమ్ అండ్ దుప్పట. దుప్పట కూడా ప్యూర్ కాటన్లోనే మంచి బుటీస్ కూడా వచ్చాయి పైనంతా. అండ్ రస్ట్ ఆరెంజ్ అనమాట ఇది కలర్ కూడాను చాలా బాగుంటుంది. And price just at thousand ninety nine అండి. అన్బిలీవబుల్ ప్రైస్లో మంచి లుక్ ఉంటుంది. As of fifteen hundred rupees look వచ్చేసేటువంటి డ్రెస్ ఇది with lining. Lining okay, so ఇది వితౌట్ లైనింగ్ అండి. And next variety green colour. So ఈ కలర్ కూడా చూసి చూసి మనకి రిమైనింగ్ కలర్స్ ఏమో కానీ ఇది ఇప్పుడు అన్నింటిలో కల్లా కొంచెం కొత్తగా అనిపిస్తుంది కలర్ చూడగానే. గ్రీన్ కలర్ ప్యూర్ కాటన్, దీనికి కూడా మనకి లైనింగ్ అయితే అవైలబుల్ ఉండదు, బట్ మంచి కాటన్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి పింటెక్స్ లైన్స్ వచ్చాయి, కింద దామన్లో ఎంబ్రాయిడరీ చేయించారు. ఇది కొంచెం టాప్ లెందీగానే ఉంటుంది. సింగిల్ ఫ్రాక్ లాగైనా వేసుకోవచ్చు, టూ పీస్ లాగా వేసుకోవచ్చు. అండ్ దుప్పటాతో పాటు కూడా మీరు పేరప్ చేసేసుకోవచ్చు. ఒక్క డ్రెస్నే మీరు ఎలా అయినా స్టైల్ అప్ చేసేసుకోవచ్చు. అండ్ దుప్పటా కూడా లెంత్ కానీ విడ్త్ కానీ బాగా ఇచ్చారు. At just eleven ninety nine rupees ఇది. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ హ్యాండ్ కూడా వచ్చిందండి వర్క్ అయితే. ఇలాగా మీరు ఏదైనా క్లియర్ పిక్చర్ కావాలన్నా కూడా వాట్సాప్లో అడిగినా షేర్ చేస్తారు. సో మనం ఏదైనా డీటెయిల్ మిస్ అయినా కానీ మీరు అక్కడ చూసుకోవచ్చు. కలర్స్ రిపీట్ అవ్వకుండా వస్తున్నాయి. సో ఈ కలర్ కూడా మనకి కొంచెం రేర్గా దొరికేటువంటిది. వైన్ దొరుకుతుంది కానీ ఇది దొరకదు ఎక్కువ, మజంతా పింక్. సో మనం ఇందాక ఆరెంజ్ చూసాం కదా, యాజ్ it is డిజైన్లోనే magenta pink ఇది. పాకెట్స్ దగ్గర డిజైన్ వచ్చింది, యోక్లో డిజైన్, సైడ్ లేస్. ఇది వితౌట్ లైనింగ్, బట్ ఫ్యాబ్రిక్ అయితే మీకు అసలు లైనింగ్ కూడా అవసరం ఉండదు ఇలాంటి వాటికి. ఏది మ్యాండేటరీ లైనింగ్ కావాలో వాటికి మెన్షన్ ఇస్తూ ఉంటారు. కానీ ఇది ప్యూర్ కాటన్లోనే విత్ చైనీస్ కాలర్ అండి. ఇది just eleven ninety nine rupees. Wine షేడ్లో త్రీ పీస్ కాటన్స్. ఒకప్పుడు ఏంటంటే సమ్మర్ అయితేనే కాటన్స్ శారీస్ ఇవి వేసుకోవాలి అని ఉండేది. బట్ ఇప్పుడు రైనీ సీజన్ అని లేదు, వింటర్ అని లేదు, అన్నిటికీ కాటన్స్ ప్రిఫర్ చేస్తున్నారు. అండ్ డిజైన్స్ కూడా అంతే బాగుంటున్నాయి. ఇది వచ్చేసి యోక్లో మనకి సింపుల్ ఇలా ప్యాచ్ లాగా ఇచ్చారు ఆర్గన్జా ఫ్యాబ్రిక్ తోటి. మధ్యలోనేమో ఫ్రిల్స్ విత్ చిన్న చిన్న బీడ్స్, సైడ్ కూడా మనకి ఇలాగా ఎంబ్రాయిడరీ చేయించిన డిజైన్ ఇది. చాలా బాగుంది చూడండి. ఓన్లీ ఇలా ఫ్రాక్ లాగైనా వేసేసుకోవచ్చు మీరు. దీనికి మళ్ళీ బాటమ్ అండ్ దుప్పట, వైన్ కలర్లో దుప్పటా వచ్చింది. దానికి కూడా మధ్యలో అంత చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ప్లెయిన్గా వదిలేయకుండా దుప్పటాని ఇలా వస్తుంది.
స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. Just at eleven ninety nine rupees. And ఈ ఐటమ్ కూడాను కొత్త మోడల్ అండి. సో మనకి ఇప్పుడే వచ్చినటువంటి ఐటమ్, ఫ్రాక్ వెరైటీ, లాంగ్ లెంత్లో వచ్చేస్తుంది ఫ్రాక్ కూడా మీకు. ప్యూర్ కాటన్ అండి ఇది. సో యోక్లో చూస్తే ఇదంతా మనకి ఫాయిల్ మిరర్స్, ఫాయిల్ మిరర్స్ వచ్చేసాయి. అండ్ ఫాయిల్ మిరర్స్ హ్యాండ్ కూడా ప్రింట్ వచ్చేస్తుంది మనకి. మిడిల్ టాజల్స్ వచ్చాయి, కింద దామన్లో కూడా వస్తుంది. సో ఫుల్ లెంత్ ఫ్రాక్ ఇది, ఆల్మోస్ట్ యాంకిల్ లెంత్ వరకు వచ్చేస్తుంది. And bottom dupatta. So bottom అనేది ఆల్మోస్ట్ దీనికి అవసరం అంత అవసరం ఉండదు, బట్ స్టిల్ కొంతమంది హైట్ ఉన్న వాళ్ళకి ఫుల్ లెంత్ కాకుండా యాంకిల్ లెంత్ వస్తే వాళ్ళు బాటమ్ పేరప్ చేసేసుకోవచ్చు విత్ దుప్పటా. ఇది దుప్పటా కూడా సేమ్ ప్రింట్తో వస్తుంది. సో ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింటే కాబట్టి మనకి వాష్ చేస్తే పోతుంది అనే కంప్లైంట్స్ అయితే ఏమి ఉండవు. లెవెన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లోనే. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి ఆరెంజ్ షేడ్లో, ఆరెంజ్లో కూడా కూడా కొంచెం డస్కీ ఆరెంజ్ లేకపోతే రస్ట్ ఆరెంజ్ అంటాం కదా, ఆ షేడ్లో వచ్చింది. కలీ మోడల్ ఫ్రాక్, కంప్లీట్ కలీస్లో వచ్చేస్తుంది ఇది. అండ్ ఇక్కడ అంతా కూడా సీక్వెన్స్ తీసుకున్నారు, ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, ప్యాచ్ వర్క్. హ్యాండ్ కూడాను మనకి కంప్లీట్ ఇలా ప్యాచ్ వస్తుంది. కింద దామన్లో కూడా ఇచ్చారు, టూ బార్డర్ స్టైల్లో కలీస్ వచ్చేస్తాయి మిడిల్లో అంతా. Printed bottom and printed dupatta. ఇది బాటమ్ అండి, అండ్ ఇదేమో దుప్పటా. దుప్పటా కూడా లెందీగా ఉంటుంది. సో సింగిల్ సైడ్ అయినా వేసుకోవచ్చు, టూ సైడ్స్ అయినా వేసుకోవచ్చు. సో మనకి ఇక్కడ కలెక్షన్స్ అనేవి చాలా యూనిక్గా ఉంటాయి ఎవ్రీ టైం నేను చెప్పేదే. అండ్ కస్టమర్స్ కూడా అంతే ట్రస్ట్ చేసి తీసుకుంటున్నారు. హోమ్ విజిట్స్ చేయాలి అనుకుంటే ఒకసారి మీరు పింగ్ చేసేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని రండి. ఇది eleven ninety nine price range. One more orange. So దీంట్లో వచ్చేసి అంగరక ప్యాటర్న్ వస్తుందండి. ఫ్లేర్ కూడా బాగుంది. కిందంతా మనకి ఇలాగ ఎంబ్రాయిడరీ చేయించేశారు. అండ్ మెయిన్ దీంట్లో ఏంటంటే ఇలా గవ్వలు ఇచ్చారు టాజిల్స్లో. మనకి బుడ్డి బుడ్డిగా టాజిల్స్ వచ్చేసి పర్ల్స్ వచ్చేసాయి. అండ్ ఫ్రంట్ అంతా ఎంబ్రాయిడరీ చేయించారు, హ్యాండ్ కూడా వచ్చేస్తుంది. అండ్ ఇదేమో దుప్పటా అండి, బాటమ్ అండ్ దుప్పటా. సో దుప్పటా కూడా మనకంతా బుటీస్ ఇచ్చారు మధ్యలో. యాజ్ it is మనకి మ్యాంగో షేప్ లో బుటీస్ వచ్చేసాయి డ్రెస్ మీద, అవే బుటీస్ తీసుకున్నారు డ్రెస్ అంతా కూడా. పెద్దగా ఉంది దుప్పటా. ప్రైస్ ఇది కూడాను లెవెన్ నైన్టీ నైన్లోనే. సో మనకి ప్రైస్ రేంజ్తో పాటు డిజైన్స్ కూడా మారిపోయాయి. ఇవన్నీ థర్టీన్ నైన్టీ నైన్లో mul cotton, pure mul cotton and beautiful colour, light sea గ్రీన్లో చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. మనకి ఇక్కడ అంతా కర్దానా వస్తుంది, ఎంబ్రాయిడరీ డిజైన్ కూడా మరీ హరీబరీగా లేకుండా డీసెంట్గా ఇచ్చారు. హ్యాండ్కి కూడా వర్క్ వస్తుంది. రిమైనింగ్ అంతా ఫ్రిల్స్ మిడిల్లో విత్ లైనింగ్. మల్ కాటన్ కాబట్టి డెఫినెట్లీ లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు మనకి. That cotton lining వస్తుంది లోపల.
అండ్ బాటమ్ కాటన్లోనే దుప్పటా కూడా కాటన్లో వస్తుంది, ప్యూర్ కాటన్. ఇదండి light sea green, thirteen ninety nine price range ఇది, one three double nine shipping extra. Next one ఇది వచ్చేసి పింక్ కలర్. పింక్లో కూడాను బ్రైట్ పింక్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. ఫొటోస్లో బాగా కనిపించేస్తారు. అండ్ దివాళీకి ఎవరైతే పర్టికులర్లీ ఫొటోస్కి కొంచెం ప్లాన్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి చాలా బాగుంటుంది నైట్ టైం వేసుకున్న. అండ్ దానికి కూడా ఇలా బటన్స్ అనేవి హ్యాంగింగ్స్గా ఇచ్చారు విత్ ఎంబ్రాయిడరీ. హ్యాండ్కి కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది. కిందంతా ఫ్రిల్స్ ఇచ్చారు. ఫ్రాక్ మోడల్ బాటమ్ ఇది. అండ్ దుప్పటా వచ్చేసి ఆర్గాన్జాలో వచ్చింది. పింక్ కలర్ మీద గోల్డెన్ కలర్ ఎంబ్రాయిడరీ చేయించారు. Only thirteen ninety nine rupees. Next one వచ్చేసి రెడ్ కాంబినేషన్. సూపర్గా ఉన్నాయి మోడల్స్ అయితే మాత్రం. ఇది మల్చందరీలో వస్తుంది. అండ్ దీనికి యోక్ పార్ట్ కన్నా కూడా దామన్ హైలైట్ అనమాట. యోక్ పార్ట్లో కూడా మనకి ప్లేన్ వదిలేయకుండా బటన్స్ ఇచ్చేసి ఇలా లైన్స్ ఇచ్చారు పింటెక్స్ని. అండ్ కింద దామన్లో మాత్రం ఎంబ్రాయిడరీ చేయించేశారు. విత్ లైనింగ్ ఉంటుంది ఇది కూడా. Hands three by fourth. Yes okay. Side కొంచెం కింద వరకు స్లిట్ ఇచ్చారు. కొంచెం కూర్చున్నా కానీ నుంచున్నా మనకి డ్రెస్ పట్టేయకుండా ఉండడానికి కింద స్లిట్ వస్తుంది. టూ సైడ్స్ వస్తాయి. And bottom dupatta. Particularly lining ఉందా లేదా, లేకపోతే ఇలాంటి కట్స్ వీటి అన్నిటి గురించి మనం మోస్ట్లీ మెన్షన్ చేస్తాము. ఏమైనా మిస్ అయినా కూడా మీరు వాట్సాప్లో అడిగేయచ్చు. ఇది కూడా థర్టీన్ నైంటీ నైన్కే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కాటన్లో అండి. ఈ వెరైటీ మనకి ప్రీవియస్ వీడియోస్లో ఎక్కడ కూడా తీసుకొని రాలేదు. ఫస్ట్ టైమే దివాళీకి స్పెషల్గా లాంచ్ చేసిన ఐటమ్స్ ఇవన్నీ. అండ్ ఏ లైన్ టాప్ అండి ఇది. Beautiful black colour. Black colour మీద ఇది హ్యాండ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ థ్రెడ్ వర్క్ అది కూడాను. ఎక్కడ స్టోన్స్ లేవు, ఓన్లీ థ్రెడ్తోనే హైలైట్ చేశారు. అండ్ రిమైనింగ్ ఇక్కడ నుంచి ప్రిన్సెస్ కట్ వస్తుంది కింద వరకు. ఏ లైన్ మోడల్, ఫ్లేర్ మరీ హెవీగా ఉండదు, అలా తక్కువ కూడా ఉండదు. బాటమ్ అండ్ దుప్పటా ఇది. దుప్పటా వచ్చేసి మనకి ఇలాగా ఇక్కత్ మోడల్లో ఉంటుందండి. పెద్ద దుప్పటా చూసారా? సో మనకి ఏదైనా బ్లాక్ ప్లెయిన్ టాప్స్ మీదకైనా వేసుకోవచ్చు, నైస్గా ఉంటుంది చాలా. అండ్ డీసెంట్గా కూడా ఉంటుంది. ప్రైస్ ఓన్లీ థర్టీన్ నైంటీ నైన్కి ఇది. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఫోర్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో వన్ ఫోర్ డబల్ నైన్. ఇది కూడా మల్ కాటన్లోనే అండి, పింక్ కలర్. సో చాలా పింక్స్ అయితే మాత్రం చాలా మందికి నచ్చుతుంది. అండ్ కలెక్షన్స్ ఏవైతే పింక్ కోసం వెయిట్ చేస్తున్నారో ఈ వీడియోలో ఫుల్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. సో మళ్ళీ వస్తాయి ఏమో వెయిట్ చేద్దాము అనుకుంటే మాత్రం చెప్పలేం.
కిందంతా ఎంబ్రాయిడరీ. యోక్లో కూడా మనకి ఇలాగా బ్యూటిఫుల్గా పర్ల్స్ ఇచ్చారు. పర్ల్స్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది విత్ ఫాయిల్ మిరర్స్ అంటే నెక్లో. Three by fourth hands and దీనికి బాటమ్, దుప్పట. మోస్ట్లీ ఈసారి ఎక్కువ మనకి త్రీ పీసెసే ఉన్నాయి, ఎందుకంటే ఫెస్టివ్ కాబట్టి. సో అందరు దుప్పటాతో పాటు అడుగుతున్నారు, అందుకే త్రీ పీస్ తీసుకొని వచ్చేసారు. దుప్పటాతో పాటు మనకి ఇలా వచ్చేస్తుంది సెట్ అంతా. Fourteen ninety nine price range. One more orange, rust orange pieces అయితే చాలా కొత్తగా ఉన్నాయండి మోడల్స్ కూడా. ఇది వచ్చేసి మనకి ఫ్లేరీగా ఉంటుంది, అలానే ఫ్రాక్ మోడల్, ఫ్రాక్ మోడలే, బట్ మరీ టూ మచ్ ఫ్లేరీగా కాకుండా ఇక్కడ ఫ్రిల్స్ అనేవి యూ షేప్లో ప్రొవైడ్ చేశారు చూసినట్లయితే. అండ్ బటన్ హ్యాంగింగ్స్ వచ్చాయండి. చాలా బాగుంది టాప్. ఇది మల్చందేరి, బాటమ్ కూడా వస్తుంది. అండ్ దుప్పటా, దుప్పటాకి కూడా టూ సైడ్స్ మనకి బార్డర్ ఇచ్చేసారు. హెవీగా ఉంటుంది dress, but very budget friendly, just fourteen ninety nine rupees ఇది. కలెక్షన్ అయితే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు మీరు. ఇది వచ్చేసి మనకి లైనింగ్తో సహానే ఉంటుందండి, కాటన్ లైనింగ్ వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్. మల్చందేరీస్ డూప్లికేట్ చూసుంటారు కానీ బట్ మనకి ఇవి మల్చందేరి మంచి ఫ్యాబ్రిక్, that budget ఫ్రెండ్లీలో వచ్చింది. చినాన్ ఫ్యాబ్రిక్ ఇది. చినాన్లో three piece set, frock model ఇది. అండ్ కలర్ కూడాను పౌడర్ బ్లూ వస్తుందండి. యోక్లో కూడా మంచి కర్దానా వచ్చేసి పర్ల్స్ వచ్చేసి బాగుంది. కలర్స్ మీకు ఏవైతే నచ్చుతాయో ఆ కలర్స్ తీసుకొని వస్తున్నారు. అండ్ మీరు అడిగిన దాని ప్రకారం ఇంకా రీస్టాక్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. వన్ మోర్ దుప్పటా కూడా సేమ్ కలర్లోనే వస్తుంది. Price only fourteen ninety nine rupees. Powder blue colour, chinon fabric. చినాన్లో మనకి ఈసారి ఇది ఒక్కటే ఉంది పీస్. అండ్ ఈ ఐటమ్ అండి, సో చాలా మంది అడిగారంట, సో చాలా అంటే చాలా మంది. సో మీకోసం రీస్టాక్ చేశారు మళ్ళీ. మిస్ అయిన వాళ్ళు ఈసారి మిస్ చేసుకోవద్దు. ఇది కలీ మోడల్లో ఫ్రాక్ మోడల్, కంప్లీట్గా పైనుంచి కలీస్ వస్తాయి. వై నెక్ వస్తుంది. హ్యాండ్ దగ్గర ఏమో ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో హైలైట్ చేశారు. We cut వస్తుంది. అండ్ కింద దామన్లో కూడాను మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో హైలైట్ చేశారు ఇట్లా. బాటమ్ అండ్ ఇదేమో దుప్పటా. దుప్పటా కూడాను కట్ వర్క్ వచ్చేసి మంచిగా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్తో. మిస్ అయ్యారంట చాలా మంది లాస్ట్ టైం స్టాక్ దొరక్క, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేశారు. ఫోర్టీన్ నైన్టీ నైన్ ప్రైస్ రేంజ్లో. ఇంకొంచెం అండి ప్రీమియం, ఇంకా festive wear. So of course ఇందాక చూసినా కూడా ఫెస్టివ్ వేరే, బట్ అది మనకి ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో. ఇది కొంచెం క్వాలిటీ కూడా వేరియేషన్ వస్తుంది. సో ఒక హండ్రెడ్ అటు ఇటు అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇది ఏంటంటే గవ్వలండి. గవ్వలు వచ్చేసి కిందంతా, పైన మనకి కర్దానా ఇచ్చారు. హ్యాండ్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ వచ్చేస్తాయి. ప్యూర్ మల్చందేరి ఫ్యాబ్రిక్ అండ్ that మంచి టొమాటో పింక్, అందరికీ సూట్ అయిపోతుంది కలర్. ఫెయిర్గా ఉన్న వాళ్ళకైనా డార్క్ టోన్ వాళ్ళకైనా కూడా నీట్గా ఉంటుంది. అండ్ ఈ కలర్స్ అనేవి కంప్లీట్ ఫెస్టివ్ లుక్ వచ్చేస్తాయి. ఇది ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్.
డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి ఎం నుంచి స్టార్ట్ అయ్యి. సో మీకు ఏ ఏ సైజ్ కావాలో పర్టికులర్లీ మెన్షన్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఆరెంజ్ కూడాను, ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ షేడ్ మనం చూడడం ఆరెంజ్లో. మల్చందరి వస్తుంది. అండ్ యోక్లో వచ్చేసి మొత్తం కర్దానా అండి, ఎంబ్రాయిడరీ ప్లస్ కర్దానా. అండ్ సైడ్ కూడా మనకి ఇలాగా మంచిగా లైన్స్ ఇచ్చారు కింద వరకు కూడా ఇది. అండ్ హ్యాండ్ కూడాను త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి. బాటమ్ అండ్ ఇదేమో దుప్పటా. దుప్పటా మీద కూడా మంచిగా డ్రెస్ మీద ఎంత హెవీగా వచ్చిందో దుప్పటా మీద కూడా అంతే హెవీగా ఇచ్చారు. Just fifteen ninety nine rupees ఇది డ్రెస్ ప్రైస్. మొత్తం త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది మల్చందరీలో, ఫుల్ కాటన్ లైనింగ్ ఉంటుంది. అండ్ వన్ మోర్ అండి, మల్చందరి ఫ్యాబ్రిక్లోనే వస్తుంది ఇది కూడా. సో మల్చందరిలో కొంచెం మనకి ఫ్యాబ్రిక్ని బట్టి ప్రైస్ని బట్టి ఫ్యాబ్రిక్ అయితే అటు ఇటు అవుతుంది, అదొకసారి మీరు చూసుకోండి. ఇది మనకి మంచి ఫ్యాబ్రిక్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయి. ఇది కూడా సేమ్ సేమ్ కలర్ బీట్స్ ఇచ్చారు. అండ్ ఆల్సో సీక్వెన్స్ వర్క్ వస్తుంది, రెయిన్బో సీక్వెన్స్ ఇది. మిడిల్ ఫ్రిల్స్, బాటమ్ అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా అండి. దుప్పటా చిఫాన్లో వచ్చేసింది అనమాట. దీనికి కలర్ అయితే చాలా డీసెంట్గా ఉంది, మంచి pinkish onion pink shade, fifteen ninety nine price రేంజ్కే. మీ దగ్గర ఆల్రెడీ ఏదైనా కలర్ ఉంది, ఈ వీడియోలో మనకు ఆ కలర్ లేని మీ దగ్గర లేని కలర్స్ ఉన్నాయంటే వెంటనే పిక్ చేసుకోండి. And one more mul cotton variety pattern అయితే చాలా కొత్తగా ఉంది. ఇదేంటంటే మనకి కైండ్ ఆఫ్ బకెట్ నెక్ లాగా వచ్చింది ఇక్కడ. అండ్ ఇక్కడేమో వీ నెక్ ఇచ్చారు విత్ రియల్ మిర్రర్స్. ఇవి రియల్ మిర్రర్స్ అండ్ కింద మనకి బటన్స్ కూడా హ్యాంగింగ్స్ లా ఇచ్చారండి. చాలా బాగుంది, pure mul cotton variety, A line top ఇది. Neon green bottom and dupatta pure mul cotton లోనే. సో ఈ కలర్ కానీ డిజైన్ కానీ ఎక్కడ చూసుండరు. ఇలా వచ్చేస్తుంది డ్రెస్ అంతా మనకి ప్యూర్ అంటే ప్యూర్, రోజంతా వేసుకున్నా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది మీకు, అంత బాగుంది dress. Just at fifteen ninety nine rupees అండి. మనకి ఇదే ఏదైనా shopping మాల్లోకి వెళ్ళి అడిగితే మాత్రం త్రీ అనేది డెఫినెట్లీ ఉంటుంది, అంత బాగుంది క్వాలిటీ. వన్ మోర్, ఇది కూడా గ్రీన్లోనే మెహందీ గ్రీన్ వస్తుంది, ఏ లైన్ టాప్, దాని మీద ఏమో మనకి ఎంబ్రాయిడరీ చేయించారనమాట. క్యూట్గా ఇక్కడ అంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది, సీక్వెన్స్ కూడా ఇచ్చారు. ఏ లైన్ టాప్ కాబట్టి ఫుల్లీ కవర్ చేసేసారు వర్క్ తోటి, హ్యాండ్ కూడా వర్క్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి లైన్స్లో ఇచ్చారు మనకి, లూరెక్స్ లైన్స్ వచ్చేస్తాయి లెహరియా ప్యాటర్న్లో. ఫిఫ్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లోనే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా గ్రీన్ కలర్లోనే, గ్రీన్ అండ్ మల్చందేరి ఫ్యాబ్రిక్ ఇది. సో నెక్ లైన్లో చూసినట్లయితే మొత్తం కర్దానా ఉంది, పర్ల్స్ వచ్చాయి. అండ్ ఆల్సో హ్యాండ్ కూడా కర్దానా విత్ పర్ల్స్ వచ్చాయి. బాగుంది. హెవీ అంటే యోక్ వర్క్ మనకి చూడగానే కూడా గ్లిటరీగా పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. బాటమ్ అండ్ దుప్పటా ఇది. దుప్పటా కూడాను మనకి మొత్తము పర్ల్స్ ఇవి స్టోన్స్ వర్క్ వచ్చేసాయి. ఇది sixteen ninety nine price range అండి. సో ప్రైజెస్ అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దు, నేను దేనికి దానికి చెప్తున్నాను. ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి పింగ్ చేయండి వాట్సాప్లో. And one more pure మల్చందిరి fabric and very reasonable cost. ఇది వచ్చేసి ఫ్రంట్ మనకి పింటెక్స్ లైన్స్ ఇచ్చేసి సీక్వెన్స్ అక్కడక్కడ పర్ల్స్ యాడ్ చేశారు. అండ్ హ్యాండ్ కూడాను సేమ్ మనకి ఇక్కడ దామన్లో ఎలాంటి వర్క్ వచ్చిందో వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అనమాట, అదే హ్యాండ్ కూడా ఇచ్చారు. ఇక్కడ దామన్లో వచ్చేస్తుంది వర్క్. అండ్ దీనికి ప్యూర్ కాటన్ లైనింగ్ అండి. సో ఈ కాటన్ లైనింగ్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. బాటమ్ అండ్ ఆల్సో దుప్పటా ఇది. దుప్పటా కూడాను మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. దుప్పటా అంతా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. Sixteen ninety nine price. మరికొన్ని మల్చందరీస్లో అండి ఇవైతే. కలర్ బాగుంది, మంచి మనకి వక్కపొడి కలర్ అంటారు కదా, లేదా గ్రేప్ వైన్ అంటాం చూడండి, ఆ కలర్లో వచ్చింది. యోక్ అంతా మనకి ఈ కర్దానాస్ తోటి అండ్ సీక్వెన్స్ తోటి ఇచ్చేసారు. హ్యాండ్ కూడా వచ్చేస్తుంది వర్క్. చాలా బాగుంది. మెయిన్ డ్రెస్ క్వాలిటీ బాగుంది అండ్ వర్క్ కూడా బాగుంది. బాటమ్ సెల్ఫ్ కలరే అండ్ దుప్పటా కూడా మనకి ఇలాగా మంచి వీవింగ్లో వచ్చేసాయి అనమాట. ఇది వచ్చేస్తుంది. Price only seventeen ninety nine rupees అండి. మంచి కాటన్ లైనింగ్తో పేరప్ చేశారు. ఇది ఫెస్టివ్ అనే కాదు, నెక్స్ట్ వెడ్డింగ్ సీజన్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా క్యారీ చేయొచ్చు మీరు. సారీస్ కట్టుకొని వెళ్ళడం అది ఓకే, కానీ dresses వేసుకొని వెళ్తాము అనుకునే వాళ్ళకైతే బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్స్ ఇవి. ఫుల్ డే క్యారీ చేసినా ఏం కాదు. And one more మల్చందేరి dark green, bottle green కలర్లో. ఈ మిడిల్లో ఒక బెల్ట్ లాగా ఇచ్చారు వర్క్, అండ్ నెక్ లైన్లో కూడా నెక్ పీస్ లాగా వర్క్ ఇచ్చారు. మధ్యలో అంతా మోటివ్స్ వచ్చాయి. హ్యాండ్కి వర్క్ వస్తుంది అండ్ సైడ్ ఫ్రిల్స్ వచ్చాయి దీనికి, మిడిల్ లాకుండా సైడ్ వచ్చేసాయి. బాటమ్ అండ్ అలాగే జరీ లైన్స్లో దుప్పటా అండి. ఇది మంచిగా ఉంటుంది వేసుకున్నప్పుడు, కలర్ అందరికీ సూట్ అయిపోతుంది. వన్ మోర్ షేడ్ ఇది ఎయిటీన్ నైంటీ నైన్ ప్రైస్లో. అంటే మనకి ప్రైస్ పెరిగే కొద్దీ క్వాలిటీ అనేది కొంచెం వేరియేషన్స్ వస్తాయి. And next one pure Kota అండి. కో చందేరి కోటా ఇది. మనకి రెగ్యులర్గా కోటా చూసుంటారు కానీ ఆ స్టిఫ్గా ఉంటాయి ఆ fabrics అనేవి. మనం వాష్ చేస్తే మెత్తగా అవుతాయి అనుకుంటాం కానీ బట్ ఆ స్టిఫ్నెస్ యాజ్ it is అలానే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి ఇలా వాష్ చేయకముందే ఆ స్మూత్నెస్ చూడండి, ఎట్లా ఫోల్డ్ చేస్తే అట్లా వెళ్ళిపోతుంది ఫ్యాబ్రిక్. ప్యూర్ కోట, చందేరి కోట ఇది.
నియాన్ గ్రీన్ కలర్లో ఫ్రాక్ వెరైటీ. సో యోక్లో వచ్చేసి మనకి ఇలాగా వీనెక్ ఇచ్చారు విత్ ఆలియా కట్, ఆలియా ఫినిష్లో వచ్చింది కింద. అండ్ డ్రెస్కి హ్యాండ్ కూడా డిజైన్ ఇచ్చారు. సైడ్ మాత్రం మనకి ఎంబ్రాయిడరీ చేయించారు, కచ్ వర్క్ లాగా వచ్చింది ఎంబ్రాయిడరీ కూడా, pure cotton lining. So Kota అనగానే మనకి ఆ లైన్స్ చెక్స్ ఫ్యాబ్రిక్ చూడగానే అర్థమైపోతుంది. బాటమ్ అండ్ దీనికి దుప్పటా అనమాట. ప్రీమియం dresses అండి ఇవి. ప్రీమియం మనకి ఎక్స్క్లూజివ్గా కొంచెము రిచ్గా ఉంటాయి dresses కూడా. Price only one triple nine. ఇది ఒక స్టైల్లో కోట అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇక్కడ నుంచే ఫ్రిల్స్ వచ్చేస్తాయి. ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి ఇది, త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది. సో మధ్యలో I think one or two pieces కూడా త్రీ ఎక్స్ఎల్ ఉంది, నేను మిస్ అయ్యాను కానీ ఒకసారి పింగ్ చేయండి మీరు. త్రీ ఎక్స్ఎల్లో ఏమేమి సైజెస్ ఉన్నాయో, ఏమేమి dresses ఉన్నాయో అది ఒకసారి మీకు షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇది కూడాను కోటా చందేరి అండి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ బ్లాక్ కలర్లో ఎంత రిచ్గా ఉందో డ్రెస్. దీంట్లో స్పెషాలిటీ వచ్చేసి ఫ్రంట్ మనకి ఇలా పింటెక్స్ లైన్స్ వచ్చేస్తాయి. పింటెక్స్ అంటాము, కొంతమంది ఫ్రిల్స్ అంటాము చూడండి. ప్లస్ లేస్ కూడా యాడ్ చేశారు అక్కడక్కడ, ఇక్కడ లేస్ వచ్చింది, ఇక్కడ లేస్ వచ్చింది. సేమ్ డిజైన్ బ్యాక్ కూడా మనకి సేమ్ పింటెక్స్ లైన్స్ వచ్చాయి. అండ్ హై నెక్ వస్తుంది బ్యాక్, చాలా రిచ్గా ఉంటుంది. జస్ట్ మీరు ఫ్రాక్ వేసుకున్నా అంతే లుక్ ఉంటుంది గ్రాండ్గా. అండ్ హ్యాండ్ కూడా ఫుల్ స్లీవ్స్ వచ్చాయి, full sleeves plus cut work వచ్చింది. కింద దామన్లో కూడా మనకి కచ్ వర్క్ విత్ లేస్ వస్తుందండి. అండ్ కాటన్ లైనింగ్ దీనికి ప్రీమియంగా ఉంటుంది డ్రెస్ అయితే. సింగిల్ ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, లేదు టూ పీస్ లాగా వేసేసుకోవచ్చు. బాటమ్ కూడా ఉంటుంది ప్యూర్ మనకి fabrics లోని, లేదా త్రీ పీస్ సెట్ లాగా విత్ కట్ వర్క్ దుప్పట్టా. ఇది ప్యూర్ కోట ఇలా వస్తుంది అనమాట. బ్లాక్ మీద కూడా డిజైన్ చాలా డీసెంట్గా తీసుకున్నారు. Just two zero ninety nine అండి ఇది ప్రైస్. ప్యూర్ చందేరి కోట ఇది. సో మనకి రెగ్యులర్గా ఎక్కడంటే అక్కడ దొరకదు, ప్రీమియం dresses వాటిలోనే దొరుకుతుంది. త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది ఈ ఐటమ్ కూడా. సో కావాల్సిన వాళ్ళైతే త్వరగా ఆర్డర్ చేసుకోండి. అండ్ దివాళీకి పర్టికులర్లీ షాప్ చేసే వాళ్ళు కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే మనకి తక్కువ టైమే ఉంది కాబట్టి త్వరగా రీచ్ అయిపోతాయి మీకు.